సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకటి వచ్చేదలికి ఫ్రెండ్స్ నా మిస్సెస్ది అంటే చైన్, ఇంకోటి వచ్చేదలికి మా అమ్మది మంగళహారం ఫ్రెండ్స్. సో ఇవి రెండైతే తాకట్టు పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. తాకట్టు పెట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ దానికైతే లక్ష యాభై వేలు అయితే వచ్చింది. అంటే ఒక పర్పస్ మీద అయితే తాకట్టు పెట్టాను ఫ్రెండ్స్. నేను ఏం నా ప్రైవేట్ ఖర్చుల కోసం అయితే పెట్టుకోలేదు. సో అది ఎందుకనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఓవరాల్గా మా అమ్మకు పెట్టిన దానికైతే ఇదిగోండి ఫ్రెండ్స్ లక్ష యాభై వేలు వచ్చింది. సో ఇంకా మా ఆవిడకైతే పెట్టాను కదా ఫ్రెండ్స్, నా మిస్సెస్ది నా మిస్సెస్ది కూడా పెట్టాను. తనకైతే లక్ష ఇరవై వేలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో నోట్లు కూడా చూసుకోండి, అంటే చాలా బ్యాంకులో నోట్లు కదా ఫ్రెండ్స్, తల తల్లు అయితే లాడుతున్నాయి. సో ఎస్బీఐ బ్యాంకులో అయితే పెట్టాను. సో ఇంట్రెస్ట్ వచ్చేతలకి ఫ్రెండ్స్ మనకి లక్షకు వచ్చేతలకి ఎనిమిది వందల కాడికి అయితే పడుతుంది ఎస్బీఐలో ఇంట్రెస్ట్. సో అది ఎందుకు పెట్టాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో ఓవరాల్గా ఇవి ఎట్లా తీయ బయటకు తేవాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. సో తేవాలి ఫ్రెండ్స్, ఇది నాకైతే.